హారతి గైకొన దుర్గమ్మ, హారతి గైకొన దుర్గమ్మ, హారతి గైకొన దుర్గమ్మ, మా హారతి గైకొన దుర్గమ్మ, మా హారతి గైకొన దుర్గమ్మ. అమ్మ అమ్మ దుర్గమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, అవతార శక్తివి దుర్గమ్మ, మమ్మేలగ వచ్చిన దుర్గమ్మ. అమ్మ అమ్మ దుర్గమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, అవతార శక్తివి దుర్గమ్మ, మమ్మేలగ వచ్చిన దుర్గమ్మ, మా హారతి గైకొన దుర్గమ్మ, మా హారతి గైకొన దుర్గమ్మ. భక్తుల కోరిక మన్నించి భువనేశ్వరిగా వెలసితివి, హరిహర క్షేత్రము నీదమ్మా, హారతి గైకొన దుర్గమ్మ. భక్తుల కోరిక మన్నించి భువనేశ్వరిగా వెలసితివి, హరిహర క్షేత్రము నీదమ్మా, హారతి గైకొన దుర్గమ్మ, మా హారతి గైకొన దుర్గమ్మ, మా హారతి గైకొన దుర్గమ్మ. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలిడగా మహిషాసురిని చంపితివి, మానవ కోటిని కాచితివి. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలిడగా మహిషాసురుడిని చంపితివి, మానవ కోటిని కాచితివి. మా హారతి గైకొన దుర్గమ్మ, మా హారతి గైకొన దుర్గమ్మ. పాడ్యమి నాడు బాలసుందరిగా, అష్టమి నాడు కనకదుర్గగా నవరాత్రులను చేసితిమి, నీ పాదములే కొలిచితిమి. పాడ్యమి నాడు బాలసుందరిగా, అష్టమి నాడు కనకదుర్గగా నవరాత్రులను చేసితిమి, నీ పాదములే కొలిచితిమి. మా హారతి గైకొన దుర్గమ్మ, మా హారతి గైకొన దుర్గమ్మ.
శుక్రవారము లక్ష్మీదేవని కుంకుమ పూజలు చేసితిమి, భక్తితో నిన్ను కొలిచితిమి, శ్రీ మహాలక్ష్మిగా కొలిచితిమి. శుక్రవారము లక్ష్మీదేవని కుంకుమ పూజలు చేసితిమి, భక్తితో నిన్ను కొలిచితిమి, స్త్రీల మహాలక్ష్మిగా కొలిచితిమి. మా హారతి గైకొన దుర్గమ్మ, మా హారతి గైకొన దుర్గమ్మ.